రంగారెడ్డి జిల్లా పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీ పసుమాముల గ్రామం రామగిరి క్షేత్రంలో శ్రీ సీతా రామచంద్ర స్వామి కళ్యాణ బ్రహ్మోత్సవం రంగారంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద అంబర్పేట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి జైపాల్ రెడ్డి మరియు ఆలయ కమిటీ వారి ఆహ్వానం మేరకు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి దంపతులు ముఖ్య అతిథిగా హాజరై స్వామివారికి పట్టు వస్త్రములు సమర్పించారు. అలాగే ఈ కార్యక్రమానికి తుర్కయంజాల మాజీ వైస్ చైర్పర్సన్ గుండ్లపల్లి హరిత ధనరాజ్, పెద్ద అంబర్పేట్ మాజీ చైర్పర్సన్ చెవుల సప్న చిరంజీవి, గడ్డి అన్నారం వ్యవసాయ market committee chairman Chilaka Madhusudan Reddy, vice chairman C H Bhaskarachari, single window director Mutyala Rajasekhar, పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీ మాజీ కౌన్సిలర్లు, మున్సిపాలిటీ కమిషనర్ రవీందర్ రెడ్డి హాజరయ్యారు. చుట్టుపక్కల గ్రామాల నుండి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చి సీతారామ స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు.
కనుక ఒక్కసారి అందరం ఒక్కరం కూడా
మనోహరాచార్యులు.
ఎంత యజ్ఞాచార్యులు చూడండి, కళాచార్యుల వైభవంతో. నివారణ పూర్వక అందరూ అమ్మ అయ్యా తమ్ముడు అన్న ఓం నమో నమః. మాన్యులు మన ఆత్మీయ బంధువు మన స్థానిక నియోజకవర్గ శాసన సభ్యులు గౌరవ ఇదిగో మల్రెడ్డి ఒకసారి అందరూ కరతాళధ్వనులతో స్వాగతం, చప్పట్లతో స్వాగతం. శాసన గౌరవ శాసన సభ్యులు ఇప్పుడు అష్టలక్ష్మీ దేవాలు ఈ పక్కనే మనకు ముందు అన్నం పెట్టండి. మంగళ హారతికి పట్టు వస్త్రాలు వస్తున్నాయి. గౌరవ మాన్యులైనటువంటి కమిటీ బంధువులు వెళ్ళి తలంబ్రాలతో రావాలి. పరమేశ్
దేవస్య అర్ఘ్యం పరికల్పయామి, పాదయోః పాద్యం పరికల్పయామి.
జై బోలో హనుమాన్కి జై శ్రీరామ్.
ఇక్కడ హనుమను హనుమను ప్రత్యేకంగా
ప్రేమ బోలో హై
ఇగో పోతుంది కదా మా అమ్మ పెద్ద, నేను కడతా మళ్ళీ కడతా. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. మా అమ్మకి చిన్నగైనా పెద్దగా ఉంటుంది అమ్మ.
దిశభ్యో దిశామ్యహం అనుభూతం పరిభూతగుం శకునేర్తి అగ్నిరత్నాని
అందరూ అందరూ కరతాళధ్వనులతో తలంబ్రాలతో
అనుహవం పరిభవం పరివా దిశామ్యహం
ఇంకొకటి, దేవుడు దేవుడు మా భక్తులు నిశ్చయంగా ఆనందంగా ఉన్నారు. పై నుండి కింది దాకా జ్ఞానికి
రవీందర్ రెడ్డి నామధేయస్య పద్మావతి రెడ్డి క్షేమధైర్య విద్యాభయాయువారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం
పప్పు బుద్ధి మళ్ళీ సీత సీత సౌండ్ మంచి కావాలి. ఆ రీతి భవాయ నమః. శ్రీ భవాయ కాంచవంతిక ద్వారవత్య అశోకవతి భోగవతి సింధుమతి అలకావతి యశోవతి ప్రభుతి అనేక పుణ్య కశ్యప కౌండిన్య గార్గి గౌతమ ఆంగీరస దక్ష పరాశర జైమిని పతంజలి కణ్వ బోధాయన.
గోవింద
ఇప్పుడు సీతారాములను కలపండి. సీతారామచంద్ర భగవానికి మళ్ళొక్కసారి సీతారామానికి, సీతారామచంద్ర భగవానికి. రామ పురాణ పురుష పుణ్యాక్షర మంగళ
నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి.
శ్రేయసి శ్రీనివాసస్య కరుణామివ రూపాలు బాగా దండం పెట్టండి. ఇప్పుడు అయ్యగారిగా మాంగళ్యాలను దర్శింపజేస్తున్నారు. ఇక్కడ ఒక మాట అయ్యగారు చూపిస్తారు, మీటర్కు సమానమైంది నిసలు అని అది గుర్తు పెట్టుకోండి. ఓం ప్రజాపతి నువ్వు అమ్మ దగ్గర చూపించకు. తలంబ్రాలు ఇవ్వండి. ఇక తలంబ్రాలు
బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నాం దేవదేవతా ప్రీణాతి.
నానా ఆచార్యులు తమ్ముడు ఆడండి ఆడండి ఆడండి. ఇగో ఇది ఇగో తలంబ్రాలు పోయి ఇట్లా పోతే
అందరూ కూడా భక్తి శ్రద్ధలతోని కోరుతున్నాము.
విశేషం. పద్దుంది పద్దుంది కాలువాలి.
ఇప్పుడు మళ్ళీ వినండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే శుభం భవతు. గౌతమ ఆంగీరస త్రయారుషేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవ హ్రస్వరోజ మహారాజ శర్మణ పౌత్రీ స్వర్ణరో మహారాజ శర్మణ పౌత్రీ ధీరధ్వజ జనక మహారాజ వర్మణ పుత్రీ సాక్షాత్ సీతా నామ్నీం. వాళ్ళు ఏం చేస్తున్నారు? చప్పట్లు కొట్టరేంటి పసుమాములది? ఆ పశువుల సంపదకు ఓం ఓం
విద్యామృతస్య నాభేః.
ముసలోడ ఏం పని లేదా, ఏమో ఉర్రుతున్నావు అని కొందరు. ఇంకోళ్ళు ఏం చేస్తున్నారు? నాలాంటి వాడు మాకు ముసలోడు ముసలమ్మ ఇంట్లో ఉండొద్దు, వృద్ధ ఆశ్రమం ఉన్నది, వృద్ధ ఆశ్రమంలో ఆరు.